సేవా సంస్థలో చాలా సోషల్ వర్క్ చేస్తాను.
తెలిసి ఉంటుంది అన్నలు, మేము సైతం సేవా సంస్థ తెలుసు కదా.
పక్కన
ఆ, అంతే.
సర్టిఫికెట్ మెమోంటో ఇట్లా ఇట్లా
ఇట్లా ఇట్లా ఈ సైడ్ ఇట్లా రావాలి, ఇట్లా రావాలి, ఈ పక్కన రావాలి.
అట్లేనా?
అంతే అంతే అంతే.
అంతే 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 అంతే.
పట్టుకోరు అంత సర్టిఫికేట్.
అదే ఆ గిఫ్ట్.
అదే
వెనక్కి పోతుంది.
మీరు రండి ముందుకు, మీరు లేడీస్
రాండి మా దగ్గర.
ఇలా మన మీద
రాను.
దండ వేసి
అందరూ కేక్ కట్ చేసి మళ్ళీ దండం
మళ్ళీ ఇక్కడ ఈ పక్క చేస్తాం.
ఇచ్చేది ఇచ్చేది ఆడ.
ఏ, ఇంటికి వెళ్తా, ఇంటికి వెళ్తా.
రాయిపా.
చూడండి.
మీరు మీరు లేడీస్ దండం పెట్టి బాగుంటుంది.
చక్రాన్న ముందుగా ఓకే, రాకుండా
పక్కనే ఉన్నాను నేను.
మేము వెళ్ళినాం, అయిపోయింది మీరే.
వీడియో పెట్టినా.
బాగా ఫుల్ తలకాయ తలకాయ రావద్దు, జుట్టు రావద్దు.
ఓకే.
కంగ్రాచులేషన్స్ హేమా.
హ్యాపీ ఆంధ్ర.
ఇట్లా చూడమ్మా, ఒకసారి చూడండి చంద్రన్న.
కూతురు కదా, వాళ్ళ నాన్న లేదా?
వాళ్ళ అమ్మ వాళ్ళు ఇప్పుడు అంతా మహిళలు మంది కాదు.
హలో, చెప్పమ్మా.
దామా ముందుకు
చూడండి.
విజయలక్ష్మి ఉందా దాంట్లో?
రారా
నాలుగు బ్యాగులు ఉన్నాయా?
చూడండి.
మామూలు.
అది పైన పడిపోతుంది కొంచెం.
నువ్వు కుర్చీ వేసుకుని ఎక్కాలి పైకి.
రాము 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 రాము.
సార్, కుర్చీ పక్కన కుర్చీ సరిపోతాం.
ఏడ జరిగింది ఆయన కాంపిటీషన్స్?
విజయవాడ ఎస్ఎస్ కన్వెన్షన్.
రామనాథం నువ్వు రావాలా?
అన్న వస్తున్నా అన్న. వెనక్కి రా.
ఎక్కడ సార్?
రా రా రామా.
రా తల్లి.
మీరే నాకన్నా? అయ్యో, నాకు
మీ ద్వారానే పాప మన
పార్వతి, బ్యాక్ సైడ్ పాప ముందుకు.
సన్నగా.
పాప ముందు
ముందు రామా రామా.
రియాజ్దా సార్ పాప ఏమో
అన్న కేక్ కట్టినా.
చాచీ చాచీ.
ఒక్క నిమిషం మీరు అట్లా నేను వస్తాను.
చాలా సేపు వస్తుంది.
తెలుగుదేశం ఏం చేసాం ఆశీస్సులు మీ బిడ్డలు ఉండాలా?
ఫ్రేమ్లో మీరు ఉండాలి కదా, మీరు పక్కకు వచ్చేస్తే ఎట్లా?
మన మాసాపేటలో జన్మించిన తల్లిదండ్రులు ఐవరయ్య గారు, గౌరవనీయులు అయ్య ఐవర్ గారు, మా చెల్లెలైన వెంకట సుబ్బమ్మ గారు, మన ఐవర్ గారు నాయనగారు మంచి కళాకారుడు, ఫైల్మాను, మాసాపేటలో మంచి పేరు ప్రతిష్టలు కలిగిన వ్యక్తులు. మన ఐవర్ గారు ఎన్నో సేవా కార్యక్రమంలో ఆ మంచి పేరు ప్రతిష్ట మన జిల్లానే కాదు, మన రాయలసీమే కాదు, ఆంధ్రప్రదేశ్లో కానీ మంచి గుర్తింపు ఉన్న వ్యక్తి. అటు ఆయన ఉద్యోగ రీతిలో క్రమశిక్షణగా ఉంటూ ఇట్లా సేవా కార్యక్రమంలో ఎంతో పట్టుదలతో సేవ చేయాలనే ఉద్దేశంతో ఆయన ఎన్నో కార్యక్రమాలు చేసిన గొప్ప వ్యక్తి ఐవరయ్య గారు. నా తమ్ముడైన ఆయన కుమార్తె హేమలత గారు ఎంతో క్రమశిక్షణతో చదువుకొని ఉన్నత స్థాయికి ఎదిగి ఈరోజు రిమ్స్లో డాక్టర్గా ఉన్నందుకు మాకు చాలా ఆనందము. అలాగే ఈ యొక్క ఈ యొక్క మహిళ దా సంబంధించిన ఐస్ సంబంధించిన పోటీలలో పాల్గొని విజయవాడలో దాంట్లో పాల్గొనేసి ఆమె ఎంతో ప్రైజులు సంపాదించడం మన మాసాపేట గర్వకారణము, ఆనందించే విషయము. ఇది చెప్పుకోతగ్గ విషయము. ఈమెకి ఈ స్థాయి కాదు, ఇంకా మును ముందు పెద్ద స్థాయికి ఎదగాలనేసి గొప్ప స్థానంలో ఉండాలనేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాడా. అంతేకాక ఎంతో పట్టుదలతో తల్లిదండ్రుల క్రమశిక్షణతో పెరిగిన ఆమె ఈ మాసాపేటలో ఒక మంచి పేరు తెచ్చి, కడప జిల్లాకు మంచి పేరు తెచ్చి, ఆంధ్రప్రదేశ్కే మంచి పేరు తెచ్చిన మా తల్లి, బంగారు తల్లి. ఆమె అష్టైశ్వర్యాలు, ధనధాన్యాలు, సిరి సంపదలు, నిండు నూరేళ్ళు సంపూర్ణ ఆరోగ్యంగా ఉండి ఆమె స్థాయి ఊహించని స్థాయికి వెళ్ళిపోవాలని మనసారా భగవంతుని కోరుకుంటూ ఈ మాసాపేటకు మంచి కీర్తి ప్రతిష్టలు తెచ్చినందుకు ఆమెకు ప్రత్యేక ధన్యవాదాలు నా బంగారు తల్లికి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం కానివ్వండి, నారా చంద్రబాబు నాయుడు కానివ్వండి, మహిళలు ముందుండాలనే ఒక ఉద్దేశంతో నాడు అన్న ఎన్టీ రామారావు గారు మహిళలకు అన్ని హక్కులు సమాన హక్కు కల్పించినారు. ఈరోజు మన కడప మాసాపేటకు చెందిన హేమలత, డాక్టర్ హేమలత గారు విజయవాడలో జరిగిన మిస్ ఆంధ్రప్రదేశ్ పోటీలో ఆమె పాల్గొని అయి అయి దాంట్లో ఆమె ఫస్ట్ రావడం, మేము ఎందుకు ఈ ప్రోగ్రాం పెట్టి చెప్పవలసి వస్తుంది పెట్టవలసి వచ్చిందంటే, మా మిత్రుడు నా సోదర సమానుడు శివ నాకు మార్నింగ్ చెప్పగానే వెంటనే మేము శివ మనం పిలిపిస్తాం, వాళ్ళని ప్రోత్సహిస్తామని చెప్పి మేము ఇక్కడ పిలవడం పిలవడం జరిగింది. మేము చాలా కప్పడం దాంతో దండమైన దాంతో అయ్యేది కాదు. కాకపోతే రాయలసీమ అంటే ఆంధ్రప్రదేశ్లోనే కానీ అంత లెక్కలో చులకన భావం ఏదో ఫ్యాక్షనిస్టులు ఉంటారు అది ఇది అని చెప్పేసి, అందులో కడప అంటే ఇంకా చులకన భావం. కడపలో మా మేముండే ఈ మాసాపేట అంటే ఇంకా చులకన కాదు, మా బిడ్డల్ని కూడా మేము ఈ విధంగా తయారు చేయగలమని తెలియజేయడానికే నేను ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. శివ కానివ్వండి, మన శంకరన్న కానీ అందరం కలిసి మా పిల్లలను ఏ విధంగా ఇప్పుడు ఆ చులకన భావం అనేది పోవాలా, పోవాలంటే ఏం చేయాలంటే మా బిడ్డలు ఈ విధంగా ముందుకు రావాలా, ఇంకా పై పైకి పోవాలా. వాళ్ళ తండ్రి గారి గురించి నేను పొద్దున్న తెలుసుకుంటే ఆయన చేసిన సేవా భావాలు ఎన్ని ఎన్ని సేవా కార్యక్రమాలు, నేను సైతం సేవా సంస్థ పెట్టి ఆయన చేసిన కార్యక్రమాలు అండి, వాళ్ళ తల్లి గారు ఏంది. ఈ కాలంలో ఆడపిల్లలు ముందుకు పోవాలంటే భయం, ముందుకు పోతే తొక్కేస్తారు వాళ్ళు. అటువంటి సమయంలో ఈ పిల్లల్ని ఈ విధంగా ముందుకు తీసుకొచ్చి ఈ తండ్రి తల్లులు ముందుకు తీసుకువెళ్తానంటే వీళ్ళని మాలాంటి వాళ్ళు కూడా చాలామంది ఆదర్శంగా తీసుకొని మన బిడ్డల్ని కూడా ఈ విధంగా తయారు చేయాల్సిన అవసరం ఎంతో ఉంది. ఈ కడప జిల్లాకు రాయలసీమకు మంచి పేరు తేవడానికి మా పాప ఇంత కృషి చేసినందుకు ఆమెకు వాళ్ళ తల్లిదండ్రులకు అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you very much.
నమస్తే అండి. నా పేరు డాక్టర్ హేమలత. నేను కడప మాసాపేట్ వాస్తవ్యులైన అయ్యవారయ్య అండ్ వెంకట సుబ్బమ్మ వారి గార్ల కూతుర్ని. ముందుగా టీడీపీ కడప ఎమ్మెల్యే అయిన రెడ్డప్ప గారి మాధవరెడ్డి గారికి నా కృతజ్ఞతలు. అలాగే ఇక్కడున్న శంకర్ అన్న గారు కానీ, శివ అన్న గారు కానీ, రహమతుల్లా సార్ కానీ, మీ అందరికీ చాలా thank you. I'm very honoured. And నేను డాక్టర్ బై ప్రొఫెషన్, కానీ రీసెంట్గా గత వారం జరిగిన విజయవాడలో జరిగిన మిస్ ఆంధ్రప్రదేశ్ అందాల పోటీల్లో సతీష్ అడ్డాల గారు, డైరెక్టర్ సతీష్ అడ్డాల సార్ గారి ఆధ్వర్యంలో ఆ పోటీ జరగడం జరిగింది. సో అందులో నేను miss Andhra Pradesh beautiful ice sub టైటిల్ని గెలుచుకోవడం జరిగింది. దీనికి నేను చాలా ఆనందిస్తున్నాను. అండ్ ఫ్యూచర్లో కూడా ఇలాంటి పోటీలలో పాల్గొని మన మాసాపేటకి, మన కడపకి, నా తల్లిదండ్రులకి, మన ఆంధ్రప్రదేశ్కి మంచి పేరు తీసుకొస్తానని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వంలో మొన్న జరిగినటువంటి వరల్డ్ వైజ్ క్రికెట్లో శ్రీచరణ్య ఏ విధంగా మా కడప జిల్లాకు సంబంధించిన అమ్మాయి ముందుకొచ్చి గెలిచి ఏ విధంగా మాకు ట్రో ట్రోఫీ తీ తీసుకొని వచ్చిందో, అలాగే వారం కిందట జరిగినటువంటి miss ice world Andhra miss Andhra Pradesh పోటీలో మా కడప జిల్లాకు చెందిన మాసాపేటకు డివిజన్కు సంబంధించిన హేమలత గారు, ఆమె ఒక డాక్టరు. తర్వాత కూడా విజయవాడలో జరిగిన మిస్ I పోటీలలో ఆమె ఇప్పుడు గెలుపొందడాన్ని మేము చాలా సంతోషం వ్యక్తపరుస్తున్నాము. అలాగే ఆమెకి ఇంకా ముందు ఫ్యూచర్లో మంచి పొజిషన్కి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆమె కంగ్రాచులేషన్ తెలుపుకుంటున్నాను.